ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఆర్ఆర్ టీవీకి స్వాగతం.
ఎన్డీఏ కూటమిలోని రాష్ట్ర ప్రభుత్వం మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధికి కట్టుబడి ఉందని మాజీ మంత్రి రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు తెలిపారు. ఈ నెల పదహారున కర్నూలులో జరగనున్న దేశ ప్రధాని నరేంద్ర మోడీ సభను విజయవంతం చేయాలని కోరారు. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని నాలుగు మండలాల కూటమి నాయకుడు కార్యకర్తలతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలతో పాటు అభివృద్ధి ఫలాలు అందేలా చేస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దయతో మంత్రాలయం నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చేసి చూపిస్తామని టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి తెలిపారు. నియోజకవర్గంలోని రోడ్ల అభివృద్ధికి ఇప్పటికీ కోట్లలో ఖర్చు చేశామని, అదనంగా హల్వీ కోసగి రోడ్డు, మాలపల్లి ఎమ్మిగనూరు రోడ్డుతో పాటు పెదకడుబూరు, కౌతాలం మండలాలలోని ఆర్అండ్బి రోడ్ల నిర్మాణానికి కోట్ల రూపాయలు మంజూరు అయ్యాయని, వాటి పనులు త్వరలోనే ప్రారంభిస్తామని అన్నారు. ప్రధాని మోడీని నరేంద్ర మోడీ సభకు వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ కార్యక్రమాలు నిర్వహించినప్పుడు అసలు ఊహించని జనం అనంతపురంలో తరలి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సూపర్ జిఎస్టీ అని చెప్పి అందరూ కూడా కష్టపడి మనందరి కార్యక్రమం అని చెప్పి భావిస్తే హండ్రెడ్ పర్సెంట్ మంత్రాలయం నియోజకవర్గంలో సక్సెస్ చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సూపర్ సూపర్ సిక్స్ పథకాల వల్ల మన రాష్ట్ర ప్రభుత్వం నష్టాల్లో ఉన్నప్పటికీ మన ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలతో ఏ ఒక్కటి తగ్గకుండా ముందుకు పోతున్నాడు. అలాంటి నాయకుడు మన జిల్లాకు వస్తున్నాడు కాబట్టి వరాలు ఇచ్చే నాయకుడు ఆయన మన మన రాష్ట్రానికి. మనం కూడా ఖచ్చితంగా ఆయన ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలా, చేస్తాం. సూపర్ సిక్స్ పథకాలు వచ్చినప్పుడు రైతులకు ఇరవై వేల రూపాయలు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారంగానే తొలి విడతలో ఏడు వేల రూపాయలు కూడా అన్ని అకౌంట్లో, అందరి అకౌంట్లో కూడా జమ చేయడం జరిగింది. తల్లికి వందనం తల్లికి వందనం అయితే గత ప్రభుత్వంలో చూసాం, ఇప్పుడు చూసాం. గత ప్రభుత్వంలో ఒకసారి బటన్ నొక్కి ఇంట్లో కూర్చునేవాడు గత ముఖ్యమంత్రి గారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అయితే మన డైనమిక్ లీడర్ లోకేష్ బాబు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితే ఎన్నిసార్లైనా నొక్కుతా ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాడు. అంటే ఒకసారి మొదటి విడత వేస్తే మళ్ళా రెండో విడతకి అవకాశం ఇవ్వడం జరిగింది. రెండో విడత కూడా మిస్ అయిన వాళ్ళకి మళ్ళా ఇప్పుడు మూడో విడత కూడా రేపు రాబోయే సంవత్సరంలో అది కూడా జమ చేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వానికి, ఇలాంటి నాయకులకు మనం కూడా అండగా ఉండాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. మహిళలకు ఉచిత బస్సు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగానే ఈరోజు మహిళలందరూ కూడా ఎంతో ఆనందంతో ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు మన ఆస్తులను కాపాడగలిగాడు. ఇదే గత ముఖ్యమంత్రికి మళ్ళా వచ్చింటే మన ఆస్తులన్నీ కూడా కబ్జా కబ్జా చేసుకొని ప్యాలెస్ కట్టుకునేవాడేమో అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ తీసుకొచ్చాడు. ఆ యాక్ట్ ద్వారా మన ఆస్తికి కూడా మన డాక్యుమెంట్లు మన ఇంటికి రాని పరిస్థితి. ఆ డాక్యుమెంట్లు కూడా ఆయన ఆయన దగ్గరే పెట్టుకొని ఎంజాయ్ చేయాలనుకున్నాడేమో మరి. అలాంటి ఆ యాక్ట్ని కూడా.
కాబట్టి ఈ ప్రజా విశ్వాసం ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మరోవైపు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లే జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి.
నరేంద్ర మోదీ గారు మొట్టమొదటిసారి అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత మన ఇది ఎన్డీఏ పక్షం అంటే ఇది మొత్తం ప్రభుత్వం, కేంద్రము రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి కేంద్రం నుంచి ఎవరైతే లబ్ధి పొందారో, రాష్ట్రం నుంచి ఎవరైతే లబ్ధి పొందారో లబ్ధిదారులను తీసుకెళ్లడమే మన పని. కేంద్రం నుంచి కూడా ఎన్ఆర్జీఎస్ ఉపాధి కూలి పనిచేసే వాళ్ళని, డ్వాక్రా మహిళల్ని, మరి రాష్ట్రం నుంచి కూడా ప్రభుత్వం నుంచి ఎవరైతే లబ్ధి పొందారో బెనిఫిషరీని కూడా ప్రభుత్వం బస్సులు ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మనమంతా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా లబ్ధిదారులను తీసుకెళ్లడమే మన జనసేన, బీజేపీ, టీడీపీ కార్యకర్తల పని. కాబట్టి మనమంతా గ్రామంలో సమన్వయంతో ఈ సభను సక్సెస్ చేయాలనేది కూడా కోరుకుంటున్నాం.
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఆర్ఆర్ టీవీకి స్వాగతం.
అదేవిధంగా మనందరూ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, వాల్మీకి నాయకులు, బీసీ నాయకులు కూడా ఒకటే కోరుతున్నారు, మన రిజర్వేషన్, రిజర్వేషన్, వాల్మీకుల రిజర్వేషన్. అయితే మనకి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యాక ఈ దేశంలో అనేక సమస్యలు కూడా ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న ఐదు వందల సంవత్సరముల నుంచి కూడా.